జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణవాడలో గల గౌతమ్ మోడల్ స్కూల్లో జాతీయ సైన్స్ డే వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ టీ అరుంధతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు పాఠశాల విద్యార్థులతో పాటు పోషకులు కూడా హాజరయ్యారు ఈ సందర్భంగా పోషకులు మాట్లాడుతూ విద్యార్థులలోని సృజనాత్మకతను వెలికి తీయడం ఎంతో ఆనందించదగిన విషయమని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో నిర్వహిస్తూ విద్యార్థులను ప్రతిభవంతులుగా గౌతమ్ మోడల్ స్కూల్ చేస్తుందని కొనియాడారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ టీ అరుంధతి ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ సృజన హైస్కూల్ ఇన్ఛార్జ్ హేమలత ప్రైమరీ ఇన్ఛార్జ్ గీతాంజలి మరియు బ్యాచ్ ఇన్ఛార్జ్ రఫీక్ తదితరులు పాల్గొన్నారు Yeah. yeah. Project to children, please be in your position. Don't leave your project alone. Project to children should be in your position. I am studying for the class my brother is water well. Good evening all. Happy National Science Day to everyone. We will celebrate the National Science Day on the behalf of uh, C.V. Raman's Nobel Prize and the uh, discovery of the Raman effect. And uh, for that occasion, we are celebrating our na National Science Day on uh, March 1st as a belated in our GMS school and uh, for that one of my student south he was uh, prepared this dialyzing mission and which was very much useful for the kidney failure patients if uh, both the kidneys are failed and uh, our blood has to be purified and uh, our kidneys mainly they will purify our blood here both the kidneys are failed means the blood will not get purified. For that, this uh, dialyzing machine it was very much useful. For uh, that, we will uh, take out the blood from the body and it will be enters into the dialyzing machine. ంక్షలు <laughs> ఈ రోజు మేము మా గౌతమ్ మోడల్ స్కూల్లో సైన్స్ డే అన్నది సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇలా ఈ సైన్స్ డే మా పిల్లలకి చాలా యూస్ఫుల్ అంటే మా పిల్లలు వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని వాళ్ళు ఒక మోడల్ రూపంలో లేదా ఒక ప్రాజెక్ట్లో వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నారు సో ఇది ఒక ఎంకరేజ్మెంట్ మా జిఎన్ఎస్ హెడ్ ఆఫీస్ నుండి మాకు ఇది ఎంకరేజ్మెంట్ అనమాట సో దీనికి దీనివల్ల మా పిల్లలు చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు ప్లస్ మా టీచర్స్ మా సైన్స్ టీచర్స్ సైన్స్ డిపార్ట్మెంట్ కూడా చాలా త్రీ ఫోర్ డేస్ నుండి చాలా కష్టపడుతున్నారు దీని గురించి మా టీచర్స్ కూడా వెల్ క్వాలిఫైడ్ అండ్ మాకు ఇక్కడ ఒక టీమ్ ఈ టీమ్ అన్నది ఏంటి అని అంటే మేమంతా కలిసి చేస్తున్న వర్క్ ఓకే సో పిల్లల్లో ఉన్న లైక్ క్రియేటివిటీని మేము డెవలప్ చేయడానికి ఈ నేషనల్ సైన్స్ డేని ఈరోజు మేము కండక్ట్ చేస్తున్నాము చాలా మంది పిల్లలు చాలా వరకి చాలా బాగా ప్రిపేర్ చేశారు సో దీన్ని నేను ఒక మంచి ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నాను ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు మేము చాలా చాలా ధన్యవాదాలు మీకు